నమస్తే అండి, నేను మీ BONUSRINU. మీరు చూస్తున్నారు కదా, ఒక బాయిలింగ్ ట్యాంక్లో ధాన్యాన్ని మేము బాయిలింగ్ చేసి డిశ్చార్జ్ చేస్తున్నాం అనమాట అండి. అంటే రైతుల దగ్గర నుంచి తెచ్చిన ధాన్యాన్ని మేము ఏం చేస్తామంటే నూట ఇరవై డిగ్రీల టెంపరేచర్లో ట్యాంక్లో బాయిలింగ్ చేస్తాం అనమాట. బాయిలింగ్ చేసిన తర్వాత ఆ ధాన్యం ఏమవుద్దంటే టైం అయిపోయిన తర్వాత, సోకింగ్ గట్ట అయిపోయిన తర్వాత మేము డిశ్చార్జ్ చేస్తున్నాం అనమాట. దాన్ని దోన్ అంటారు. ఇది చూసారు కదా, కన్వేర్ బెల్ట్ అనమాట. ట్యాంక్లోంచి దోన్ ద్వారా కన్వేర్ బెల్ట్కి లోడ్ అవుద్దా, అన్లోడింగ్ అవుతుంది అనమాట అండి. అన్లోడింగ్ అయిన తర్వాత ఈ కన్వేర్ బెల్ట్ ఆ ధాన్యం తీసుకెళ్తుంది. మేము నూట ఇరవై డిగ్రీల టెంపరేచర్లో ధాన్యం ఉడికిస్తాం. ఈ కన్వేర్ బెల్ట్ మేము వచ్చినప్పటికీ అది హండ్రెడ్ డిగ్రీ టెంపరేచర్ ధాన్యం ఉంటుంది అనమాట. ఇందులో మనం చేయి పెట్టామంటే తోలు ఊడిపోద్ది అనమాట. ధాన్యం చూస్తే చాలా సైలెంట్ కనపడుతుంది. అందు ఇప్పుడు ఆల్రెడీ అది పొగలు కక్కుతున్న ధాన్యం అనమాట. ఈ ధాన్యంలో మనం చేయి పెట్టామంటే తోలు ఊడిపోవడం కంపల్సరీ అనమాట. అది కన్వేర్ బెల్ట్ మాత్రం తట్టుకుంటుంది. అంటే ఆ వీటిని తట్టుకుంటేలా కన్వేర్ బెల్ట్ డిజైన్ చేయబడిందంటే ఆ కన్వేర్ బెల్ట్ పొడవు అరవై అడుగులు. ఇది చూసారు కదా, ఈ కన్వేర్ బెల్ట్ ఏం చేస్తుందంటే డ్రై ఎలివేటర్లోకి లోడ్ చేస్తుంది అనమాట అండి. ఇక మీరు చూస్తున్నారు కదా, దీన్ని డ్రైయర్ జోన్ అంటారు అనమాట. ఈ డ్రైయర్లో ఉన్న ధాన్యాన్ని సర్క్యులేషన్ చేస్తుంటుంది అనమాట అండి. ఇది చూసారు కదా, ఈ కన్వేర్ బెల్ట్ ఏమవుతుందంటే అట్టుకెళ్ళి ఎలివేటర్లో పోతుంది అనమాట అండి. ఆ ఎలివేటర్స్ ఏమవుతుందంటే మీరు చూద్దరు కదా, చూడండి, ఇక ఈ సైడ్ ఉన్న చూసారు తిరుగుతున్నాయి. ఈ తిరుగుతున్న వాటిని ఏమవుతుందంటే ఎలివేటర్స్ అంటారు అనమాట. ఆ ధాన్యం కన్వేర్ బెల్ట్ అట్టుకొచ్చి ఎలివేటర్లు వేస్తాయి. ఎలివేటర్లు అట్టుకెళ్ళి ఆటోమేటిక్గాని ఆ డ్రైయర్కి లోడ్ చేస్తాను అనమాట. అంటే డ్రైయర్ అంటే ధాన్యం ఆరబెట్టే యంత్రం అనమాట. ఈ ఎలివేటర్ లోడ్ చేసిన తర్వాత, ఎందుకంటే ఉడకబెట్టిన తర్వాత ధాన్యం అందులో తేమ ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే మరి ఆ తేమ ఉన్న ధాన్యాన్ని మేము ఆరబెట్టాలి కదా. ఇది చూసారు ఎలివేటర్ సైడ్ భాగం అనమాట. ఈ ఎలివేటర్లు అట్టుకెళ్ళి డ్రైయర్లో లోడ్ చేస్తున్నాయి. డ్రైయర్ అంటే ధాన్యం ఆరబెట్టే యంత్రం అనమాట. అది చూసారు కదా, ఇప్పుడు పొడవు ఎక్కువగా ఉంది చూసారు కదా, ఈ పొడవు అయితే ఎనభై అడుగులు ఎత్తు ఉంటుంది అనమాట. ఆ ఎలివేటర్ సెట్కి వచ్చి డైర్లో పోస్తాయి. ఆ పోసిన ధాన్యాన్ని ఆరబెడద్దు అనమాట. నీకు దీన్ని హీట్ ఎక్స్చేంజ్ అంటారు, దాన్ని బ్లోర్ అంటారంటే మీకు చాలా మంది తెలియదు కదా, మీరు తెలుసుకుంటారని వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇది ధాన్యం ఆరబెట్టే యంత్రం అని.